ఏంటి పౌడర్ వేసుకోవా?
సరే బొట్టు పెడతా, పట్టు. పెట్టాలా? అయితే ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
దా ఏత్తరా. రబ్బర్ బ్యాండ్స్ ఏవి? చుట్టుకే ఉన్నాయా? పద వేస్తా పద. ఇక ఇక్కడున్నాయా? పద. సమ్మ చాలా రైటు.
బంగారం తీయద్దు, తీయద్దు. బంగారం కదా, బంగారం కదా.
వత్తవా? ఎత్త జడలు. ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చుంటే నేనెట్లా చేయాలి జడలు? ఇట్లా కూర్చుంటే జడలు ఎట్లా వేయాలి? కుర్చీలో కూర్చొని వేసుకుంటావా జడలు? కింద కూర్చోవా? పట్టు.
ఇంకోటి.
ఇవద్దు, ఇవి అప్పటికి వేసుకుందులే, దాచిపెట్టుకోపో. రెండు రెండు వేసుకోరు రబ్బర్లు, ఒక్కొక్కటి వేసుకుంటారు. పట్టు.
బొట్టు పెట్టుకోపో, బొట్టు పోయింది.
బొట్టు తుడవమని పో, దాచి పెట్టుకోపో. రా పెడతారా పెడతారా.
పట్టు తెచ్చిన.
ఏంటిది?
వాటర్ తీసుకుంటే
తీసుకెళ్దామని.
అయిపోయింది.
మా ఫ్రెండ్స్ పెద్దోళ్ళు తీసుకెళ్తాను.
రాలేదు, రావరాదు. సరే పట్టు. ఈ చేయి పెట్టు మరి ఇట్లా.
ఇంకా టైం కాలేదా?
టైం ఉంది కాదే, కొద్దిగా ఆగుతా రాదే.
తయారైందంటే ఆగుడు లేదు, ఇక నడుతూనే ఉండాలి.
బాగుంటే టైం ఉన్నది.
చిట్టుతల్లి, ఇంకా టైం అవ్వలేదట స్కూల్ టైము. ఓ నిన్నే చెప్పేది, నీకే.
ఇష్ట ఇచ్చుడు. ఏం చెప్పలేసుకో.
అన్నయ్య బ్యాగ్ కూడా నువ్వే మొత్తవా?
అమ్మాయిలు వాటర్ తీసుకొచ్చింది.
అమ్మాయిలు తీసుకొస్తానరా? తీసుకురాని.
మరి పోతే
నువ్వు కూడా తీసుకుపోతావా?
చెప్పులు
వద్దు,
ఎందుకు?
ఎవరు తీసుకుపోతేనా?
ఆడుకునేటి స్కూల్కి తీసుకెళ్ళకూడదు.
ఒక మేడం కొడతారు, నాకు రెడీ అని తీసుకొచ్చిన వాడిని కొడతారు.
ఏమైంది? వాడు వచ్చి తీసుకుపోతాడులే, ఉంచాడా.
నువ్వు చెప్పులు వేసుకుంది కదా ఫస్ట్, నీకు మోసుకో.
మళ్ళీ ఎందుకు ఇప్పుతావు బ్యాగు?
నేను పట్టుకుంటా.
పట్టుకుంటావా?
అట్లా పట్టుకుంటావా?
అట్లా పట్టుకోవద్దు,
అట్లా పట్టుకోరు, ఇట్లా వేసుకుంటారు.
ఇంకా సమయం లేదా?
ఆ?
అట్లా పట్టుకోవద్దమ్మా, వేసుకోవాలి బ్యాగు.
చెప్పులు వేసుకోవమ్మా.
ఇంకా నాయన అయ్యలేగా అమ్మా? ఇంకా నాయన అయ్యలే కదా.
అయ్యో తుడుతున్నా. అయ్యో చిన్న ఎందుకు కాలుతుంది?
బాయ్ బాయ్.
ఆగు, వాటర్ తుడుతున్నా.
బాయ్.
అంటే పూసుకున్నావు మరి, ఆగు. ఇక్కడికి 2-3 సార్లు అయింది.
బాయ్ బాయ్.
బాయ్. ఏడో ఒక మంచి చదువుకో, బుక్స్ బుక్స్లో రాసుకో.
మళ్ళీ చదువుకో.
పట్టుకో, బాయ్.
అమ్మా
పెట్టిన బుక్కు.
స్కూల్కి వెళ్తాందా? నీకన్నా ముందు బ్యాగులు సంచిలో బరువున్నాయిగా.
ఆమె పట్టుకుంటుందట, ఎవ్వరికి ఇవ్వదట.
ఇప్పుడే వాళ్ళకి ఇవ్వమంటారు.
స్కూల్కి వెళ్తున్నావా?
అగో అట్లా పట్టు.
అమ్మ అమ్మకు ఒక బాయ్ చెప్పు.
అగో బాయ్ చెప్పు అమ్మమ్మకి.
ఇగో
మన స్టార్ట్ అయిన తెచ్చుకుంటున్నా
స్కూల్కి వెళ్తున్నావా? బాయ్. మా బరువు ఉంది సంచి.
బ్యాగ్
తాతకో బ్యాగు, మీకో బ్యాగు.
పట్టుకుంటాను.
ఇక బా బాయ్ చెప్పినావా?
బాయ్.
బా.
బాయ్.
అమ్మమ్మ బాయ్.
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 ఆ, అన్ని పెట్టినా, పెద్ద బుక్ పెట్టినా. ఆగు పండు, ఆగు.
ఏ పండు.
ఆగు తాతయ్య.
చిట్టల్లి బాయ్. ఎల్లు ఎల్లు.